ఎడతెగక మనం ప్రార్థన చేయాలి. జవాబు పొందుకునేంత వరకు ప్రార్థన చేయాలి. ఉడుము పట్టులాగా మనం ప్రార్థన చేయాలి. ఉడుము అయితే పట్టిందంటే పట్టు విడవదండి. అదేవిధంగా మనం కూడా జవాబు పొందుకునేంత వరకు మనం దేవుని ఎదుట ప్రార్థన చేస్తూనే ఉండాలి. జవాబు వచ్చేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి. అదేవిధంగా ఒక వాక్యం చూసుకున్నట్లయితే అపోస్తలుల కార్యము పన్నెండో అధ్యాయము ఐదవ వచనంలో పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవుడికి ప్రార్థన చేయుచుండెను. ఇక్కడ మనం చూసుకున్న ఒక మహా గొప్ప కార్యం, అద్భుతం ఏంటంటే సంఘ ప్రార్థన దేవుడు వింటాడు. సంఘ ప్రార్థన చాలా ఇంపార్టెంట్. సంఘం అయితే ఎప్పుడైతే ఒక దగ్గర కూడి ప్రార్థన చేస్తుందో అక్కడ దేవుడు మహా గొప్ప కార్యం చేశాడు. ఎవరైతే పేతురును చెరసాలు చేశారో దేవుడే ఆ చెరసాలలో పేతురును విడిపించుకొని ఎక్కడైతే ప్రార్థన చేస్తారో అక్కడ సంఘంలో సంఘంలో తీసుకుని వచ్చి పేతురును అక్కడ పెట్టినట్టు మనం చూస్తాం. కాబట్టి ఎప్పుడైతే మనం విశ్వాసంతో ఎడతెగక ప్రార్థన చేస్తామో దేవుడి దగ్గర నుంచి జవాబు తప్పకుండా పొందుకుంటాం.